నమస్తే, nelathalli కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ఇటీవల వరుసగా కురిసిన వర్షాలకు పంటలన్నీ నీట మునిగాయి. ఇక ఇప్పుడిప్పుడే కాస్త ఎండలు వస్తూ పంటల్లో నిలిచిన నీరు ఇంకిపోతోంది. కానీ ఏం లాభం, నిలిచిన నీటితో మొక్కలు బాగా దెబ్బతిన్నాయి. మరికొన్ని చోట్ల అసలు మొక్కలు పనికి రాకుండా వేరు భాగం కుళ్ళిపోయింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో రైతులు కొత్తగా పంటలు విత్తుకోవడమా, లేదంటే ఉన్న పంటల్ని కాపాడుకోవడమా? ఇలాంటి సమయంలో రైతులకు ప్రభుత్వం ఏదైనా పరిష్కారం చూపుతుందా అన్నటువంటి అంశాలపై రైతుల సందేహాలకు సంబంధించి మాట్లాడడానికి senior agriculture retired professor Jalapathirao గారు లైవ్లో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. అయితే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయండి. నమస్తే జలపతిరావు గారు, welcome to our studio. మనం గత వారం కూడా ముఖ్యంగా లాస్ట్ టైం మాట్లాడే సమయానికి వరదలు ఎక్కువగా ఉండే, ఇప్పుడు వరదలు తగ్గాయి. ఇప్పుడిప్పుడే నీరు ఇంకిపోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ముఖ్యంగా ముందుగా నీరు పొలాల్లో ఇంకా ముందుకు నిలిచిపోయినప్పుడు ఎటువంటి సమస్యలు తలెత్తుతాయో మాట్లాడిన తర్వాత అసలు విత్తుకోవడమా లేదంటే పంటను కంటిన్యూ చేసుకుందామా మాట్లాడుకుందాం.
అదే కంటిన్యూ.
ముఖ్యంగా సమస్యలు ఏమేమి ఉంటాయండి?
ఇప్పుడు సమస్యలు అనేది ఇప్పుడు మొదలవుతాయి. పోయిన వారం మనం కొన్ని రాబోయే సమస్యలు కానీ, ముఖ్యంగా ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ అధికారుల నుంచి ముందు జాగ్రత్త చర్యలుగా ఎలాంటి చర్యలు చేపట్టాలనే దాని మీద ఎక్కువగా మనం ఆలోచించుకున్నాము. ఎందుకంటే ఆ సమయంలో రైతులు పొలాల్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏం చేయడానికి వీలు లేదు. కానీ అంశాలను వచ్చేటువంటి ప్రమాదం కానీ వచ్చే సమస్యలను మనం ముందుకు తీసుకురాగలిగాము కొన్నిటిని.
అవును
కానీ ఇప్పుడు అసలు సమస్య ఎప్పుడు అవుతుందంటే, ఇప్పుడు అవకాశం ఉంది కొన్ని చర్యలు చేపట్టడానికి. సమస్యలు కూడా ఇప్పుడు బయట అంటే తెలుస్తుంటాయి, ఏంటి నిజంగా ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క పంట మీద రకరకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు రైతులకు ఆందోళన కలిగించే సమయం ఇది. ఎండిపోయిన పంటలను ఏం చేసుకోవాలి, లేకపోతే సమస్యలు ఉన్నటువంటి పంటలను మళ్ళీ తిరిగి పంటలు బాగు చేసుకోవాలంటే ఏం చేయాలనేది రైతుల్లో రకరకాల ఆలోచనలు ఉంటాయి.
అవును.
దానికి తోడు మీరు అన్నట్టుగా ఈ సమయంలో ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ సంస్థలు చేయవలసినవి చాలా ఉంటాయి. ఎందుకంటే కొన్ని క్లిష్ట పరిస్థితులలో రైతుకు అందుబాటులో ఉండటం కానీ ఆదుకోవటం కానీ ప్రభుత్వాల బాధ్యత, ప్రభుత్వ అధికారుల యొక్క అంటే ఎక్కువ పనిని చొరవ తీసుకొని ఎక్కువ కాలాన్ని రైతుల సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేయాలి. కానీ అలాంటి దాఖలాలు నిజంగా చెప్పాలంటే ఎక్కడ ఊపడతలేవు ఇప్పటి వరకు, అంటే మనకు తెలిసినటువంటి సమాచారం వరకు. ఇప్పటికీ రైతులు నానా రకాల ఆందోళనతోటే ఉన్నారు. ఇంకా ముందు రోజు ఇంతకుముందు అన్నట్టుగా సమస్యలు ఇప్పుడు ఎక్కువ అవుతాయన్నది మాకు అనుభవం కూడా, రైతుల అనుభవం కూడా. కాబట్టి ఈ సమయంలో తీసుకోవాల్సినటువంటి కొన్ని చర్యల గురించి మన ప్రయత్నంగా ఈ టీవీ ద్వారా కొన్ని వాటికి ఆలోచనలు కానీ పరిష్కారాలు కానీ చూపెట్టేటువంటి ప్రయత్నం చేద్దాము. దాంట్లో ముఖ్యంగా ఏం చెప్పాలంటే ఇప్పుడు అందరికీ ఆందోళన కలిగిస్తున్నది ముఖ్యంగా తెలంగాణలో ఇది అధికంగా పత్తి సాగు చేయండి అన్నటువంటి సూచనలు రావటం, పత్తి వైపు చాలామంది రైతులు సహజంగానే వెళ్ళటం, నానా రకాల పరిస్థితులలో పత్తి వేయకూడని సాగు చేయనటువంటి ప్రాంతాల్లో కూడా పత్తికి వెళ్ళారు.
అవును, పత్తి సాగు చేశారు.
ఎందుకంటే లోతట్టు ప్రాంతం కానీ ఇటు పనికిరాని భూములు అన్నీ నానా రకాలు. ముఖ్యంగా ఏంటంటే వందులు లోతట్టు ప్రాంతాల్లో కూడా పత్తి వైపు వెళ్ళినారు. ఇప్పుడు సమస్య అంతా అక్కడ వచ్చింది ఎక్కువ. పత్తి జనరల్గా ఇది మెట్ట పంట కాబట్టి కొంచెం మెరుకు ప్రాంతము, కొంచెం నల్లరేగడి భూములు ఇలాంటి ప్రాంతాల్లో సాగు చేయడానికి అనుకూలమైనది. కానీ విచిత్రం ఏంటంటే ఇది ప్రభుత్వం దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వటం, పత్తి సాగు చేయండి అని చెప్పడంతో కొద్దిగా విస్తీర్ణం పెరిగింది. ఆ పెరిగిన విస్తీర్ణం అంతా లోతట్టు ప్రాంతాల్లో ఇంతకుముందు పత్తి సాగు చేయనటువంటి ప్రాంతాలే. అప్పుడు అక్కడ సమస్య వచ్చింది. ఎందుకంటే నీటిలోతోటి పత్తి దాదాపుగా చనిపోతుంది. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ఎండిపోతుంది. ఎండిపోయిన పత్తి మళ్ళీ తిరిగి కోలుకోవటం అనేది ఎందుకంటే వేళ్ళ వ్యవస్థ అధిక నీటితోటి పోయింది కాబట్టి అది తిరిగి కోలుకుంటుందన్న అవకాశం లేదు. కానీ ఎక్కడన్నా కొన్ని ప్రాంతాలలో మానవ ప్రయత్నం చేస్తే కొంత తిరిగి బాగుపడడానికి అవకాశం ఉంది.
అంటే ఏ ఛాన్సెస్లో పంట బ్రతుకుతుందో మాట్లాడుకుందామండి. బట్ అంతకన్నా ముందు కాలర్తో మాట్లాడదాం. రాధాకృష్ణ గారు ఉన్నారు కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి. రాధాకృష్ణ గారు, రాధాకృష్ణ గారు, నా వాయిస్ వినిపిస్తోందా? ఓకే, మేబీ కాల్ డ్రాప్ అయిందని అనుకుంటున్నానండి. అయితే ఏ క్రమంలో అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే చాలా వరకు పంట దెబ్బతిని ఖచ్చితంగా మళ్ళీ వేయాల్సిన పరిస్థితే కనిపిస్తోంది. ఏ టైంలో ఇంకా పంటను కంటిన్యూ చేసేటువంటి అవకాశం ఉంటుంది? ఏ టైం
ఇప్పుడు పత్తికి చూసినట్టయితే చాలా సమస్య ఏమవుతుందంటే పత్తిలో చెప్పాలంటే కొన్ని ప్రాంతాలలో కొంత నీరు ఎక్కువ నిలిచిన ప్రాంతాలలో పత్తి ఇదివరకు వడలిపోయింది. ఇప్పుడు అది కొద్దిగా తిరిగి కోలుకునే అవకాశాలు తక్కువ.
బ్రతకదు.
కాబట్టి కొన్ని ప్రాంతాల్లో కొంతవరకు నష్టమైపోయినటువంటి పత్తి కొన్ని ప్రయత్నాలు చేస్తే తిరిగి కోలుకునే అవకాశం ఉంది. వీటికి ఏం చేయాలన్న దాన్ని చూసినట్టయితే పత్తి మొత్తం ఇప్పటివరకు ఎండిపోయి నానా రకాల సమస్యలతో కూడుకున్న దగ్గర ఏమాత్రం అవకాశం ఉంటే రెండో పంట వేసుకోవటం, పోయినసారి మనం చెప్పినట్టుగా. దాంట్లో ఏం చెప్పాము, రెండో పంట వేసుకోవడం అంటే ఖాళీలు ఏర్పడడం, మొత్తం అంతా ఎకరాలు ఎకరాలుగా నష్టపోదు, ఎకరంలో కొంత భాగం పత్తి మొక్కలు ఎండిపోవటం అనేది జరుగుతుంది.
అవును,
కాబట్టి అక్కడ మొత్తం దున్ని ఇంకో పంట వేసుకునేటువంటి పరిస్థితులు తక్కువ. కానీ ఆ సమయంలో అంటే ఎక్కడైతే మొక్కలు ఎండిపోయినాయో అక్కడ తప్పనిసరిగా ఇంకొక పంట వేసుకోవటం, దాంట్లో ఇంతకుముందు మనం చెప్పినట్టుగా పప్పు ధాన్యాలే మనం ప్రాధాన్యత ఇస్తున్నాం.
అపరాల
ఈ దాంట్లో మినిమం ఇప్పుడు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది, పెద్ద పెట్టుబడి లేనటువంటి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఇంకొక పంట వేయండి, విత్తనాలు కొనండి, ఇంకా నానా రకాల ప్రయత్నం చేయండి అంటే అది పాపం రైతులను చూస్తే కష్టం అనిపిస్తుంది. కాబట్టి అపరాలే ఇప్పుడు మంచి అవకాశం ఉందని ఖచ్చితంగా. ఇంకోటి సీజన్ కూడా ఇది ఒక మంచి అంటే చూసినట్టయితే వేసుకోవడానికి విత్తుకోవడానికి మన అనుకూలమైన సమయం ఒకటి, అదొకటి. రెండోది ఉన్న పత్తి అక్కడక్కడ కొంచెం ఇబ్బందులకు గురైపోయి మళ్ళీ తిరిగి కోలుకోవడానికి అవకాశం ఉన్న పత్తికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే దానికి మొన్నటి వరకు నీరు ఎక్కువ ఉండేసరికి భూమిలో ఉన్నటువంటి ఎరువులు, పోషక పదార్థాలు ఎక్కువగా నష్టపోయి ఉంటాయి. తర్వాత వేర్ల వ్యవస్థ కూడా కొంచెం అంటే దెబ్బతిన్నది కాబట్టి ఇప్పుడు తిరిగి మళ్ళీ ఆ వేర్ల వ్యవస్థ నుంచి కోలుకోవటం, తిరిగి ఆహారం తీసుకోవటం కష్టమవుతుంది.
దెబ్బతినండి.
కాబట్టి మన ఆకుల ద్వారా మొక్కకు కావాల్సిన ఆహారాన్ని అందియాలని పోయినసారి చెప్పాము, మళ్ళీ తిరిగి చెప్తున్నాము. ఇది ప్రధానమైనది. బహుశా అన్ని యూనివర్సిటీస్ అధికారులు కూడా చెప్తున్నారు, కానీ ఇంకా ఎక్కువ మంది రైతులకు ఆచరణలోకి రాలేదు, ఇది అలవాటుగా రాలేదు. ఎన్ని సంవత్సరాలు చెప్తున్నా కింద భూమిలో ఎరువు వేయటం, నిజంగా చెప్పాలంటే తక్కువ ధరకు దొరుకుతుంది కదా అని బస్తాలు బస్తాలు వేయటం అలవాటు పడ్డారు రైతులు. కానీ తక్కువ ఖర్చుతోటి ఆకుల ద్వారా కూడా ఎరువును పోషకాలను అందియాలన్నట్టు ఆలోచన ఈ సంవత్సరం ఈ పరిస్థితుల్లోనే రైతులు అలవాటే చేసుకోవాలి. దానికి నీళ్ళలో కరిగే 3-19 ముఖ్యంగా పొటాష్ కలిగినటువంటి ఎరువులు, అందుకు తక్కువ కష్టంతో వచ్చేసి యూరియానే లీటర్కి 20 గ్రాములు, అదే 3-19 లాంటి నీళ్ళలో కరిగే మందు 10 గ్రాములు లీటర్ నీటి కలిపి ఒకటి. ఇంకోటి ఈ మందులు ఏ పురుగు మందుతోటైనా కలిపి వాడుకో, అంటే ఎరువులు ఏ పురుగు మందుతోటైనా కలిపి వాడుకోవచ్చు. కాబట్టి రైతుకు అనవసరం శ్రమ లేదు. ఇది సహజంగానే మొక్కలకు ఆకుల ద్వారా అందించేటువంటి ఎరువు యొక్క వినియోగం ఎక్కువ, భూమిలో వేసింది ఎక్కువ నష్టపోతుంది.
ఓకే
ఆకుల ద్వారా పిచికారీ చేసింది దాదాపుగా 100కి 80-80% మొక్కకు అందుబాటులోకి వస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవటం, అది 3-19 ఒకసారి. ఇది ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వారం 10 రోజులకు ఒకసారి పురుగు మందుతో పాటు కలిపి పిచికారీ చేసుకుంటే పంటను తిరిగి తొందరగా కోలుకోవడానికి అవకాశం మన ప్రయత్నం చేసినట్టు అవుతుంది.
ఓకే, కాలర్ ఉన్నారండి, రామచంద్ర మంచిర్యాల నుంచి ఉన్నారండి. రామచంద్ర గారు, రామచంద్ర గారు వినిపిస్తా, చెప్పండి, మీ డౌట్ ఏంటో అడగండి, మీ సందేహాన్ని.
మేడం నమస్తే. హలో
చెప్పండి.
మేడం, అయితే ఈ వర్షానికి పత్తి ఈ మునిగింది. మునిగడం ఇప్పుడు నీళ్ళు వెళ్ళిపోయినాయి కానీ ఆకులు కొంచెం పసుపు కలర్లో ఉన్నాయి.
రామచంద్ర గారు, ఇంకా పత్తి వడలిపోలేదు, ఆకులు ఎరుపు అంటే మామూలు పసుపచ్చ కలర్కు ఎరుపు కలర్
దానివల్ల ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అవుతుంది రామచంద్ర గారు, అదే చెప్తున్నాం కదా ప్రోగ్రాంలో. ఇప్పుడు ఆకులు పసుపచ్చ కలర్కు ఎరుపు రంగుకి రావడానికి కారణం ఏంటంటే, ఎరుపు రావడానికి కారణం ముఖ్యంగా నీళ్ళు ఎక్కువ నిలబడటంతో, ఇంతకుముందు అన్నట్టుగా నత్రజని ఎక్కువ అందుబాటులో లేకపోవడంతో పసుపచ్చ వర్ణంగా మారుతుంది. కొన్ని మెగ్నీషియం అలాంటివన్నీ కొన్ని ఇతర సమస్యలతో అంటే పోషకాల లోపంతో ఆకులు ఎరుపు రంగు రావడానికి అవకాశం ఉంది. అక్కడక్కడ ఈ మధ్య మరి ఆకులు ఎరుపు అన్నారు కానీ కింద ఆకులు ఎరుపు అయితేనేమో పోషకాల లోపం, పైన ఉన్నటువంటి లేత ఆకులు ఎరుపు రంగుకు రావడానికి దీనికి ఒక దీపం పురుగులని మామూలు రసం పీల్చే పురుగులు కూడా కారణమవుతుంది. కాబట్టి ఇప్పుడు రామచంద్ర గారు మీరేం చేయాలంటే ఇప్పుడున్న దాంట్లో 3-19 ఒక 10 గ్రాములు ఒక లీటర్ నీటికి ఒకసారి, తర్వాత రెండోసారి యూరియా 20 గ్రాములు లీటర్ నీటికి కలిపి యూరియాను, ఏదన్నా పురుగు మందు, ముఖ్యంగా ఈ దీప పురుగులు జాసిడ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఒక ఎస్ఫేట్ మందు 1.5 గ్రాము ఎస్ఫేట్ తోటి ఈ ఇంతకుముందు చెప్పినటువంటి పోషకాలను కలిపి పిచికారి చేయండి. ఇది వారం 10 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి. తర్వాత భూమిలో ఇప్పుడు మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా యూరియాను కొంచెం పొటాష్ కలిపి భూమిలోనే మొక్క వేళ్లకు కొంచెం దూరంలో ఈ ఎరువు కూడా వేసినట్టయితే మీకు తప్పనిసరిగా మళ్ళీ తిరిగి కోలుకోవడానికి అవకాశం ఉంది.
అండ్ చలపతిరావు గారు, అంటే నీరు నిలిచిపోయి ఉండడం వల్ల కొత్త రకం చీడపీడల బాధ పెరిగేటువంటి అవకాశం ఉందా? మరి దానికి పరిష్కారం ఏ విధంగా?
దీంట్లో పత్తిలో ఇంకా మనం అంటే ముందు ఊహించడానికి అంటే అక్కడక్కడ అవుపడుతుంది పత్తిలో. అంటే పత్తి వరకు చూసుకున్నట్టయితే ఈ బ్లాక్ ఆర్మ్ అని ఆకుమచ్చ తెగులు అనేటువంటిది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే గాల్లో తేమ ఎక్కువ ఉన్నప్పుడు, మొన్న వర్షాలు పడ్డప్పుడు ఈ సమస్య తర్వాత మెల్లగా మెల్లగా ఆ కొత్త ఆకులలో ఆకులు అన్ని ముదురాకులైనా కొత్త ఆకులు కాయల మీద కూడా మచ్చలు వస్తాయి. ఇది ముందు ఈ నెల మీద అవుపడతాయి, నల్లగా అవుతాయి. అక్కడక్కడ ఆకుల మీద కూడా నల్లటి మచ్చలు అవుపడతాయి. ఇది ప్రమాదకరమైన అవుతుంది. ఎందుకంటే వచ్చే రోజులలో కూడా గాల్లో తేమ ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ నల్లమచ్చ తెగులు పత్తిలో వచ్చేటువంటి ప్రమాదం ఇంతకు చెప్పినట్టుగా రసం పీల్చే పురుగులు కూడా ఎక్కువ అవుతాయి. రసం పీల్చే పురుగులు అంటే రైతులు చాలామంది గుర్తుపడతారు, మందులు పిచికారీ చేసుకునే అలవాటు ఉంది. కానీ తెగుళ్లను గుర్తుపట్టడం, తెగుళ్ళ నివారణకు మాత్రం మనం ఇంత చాలామందికి కష్టమే, రైతులకు ఇంకా కష్టం.
కష్టం.
కాబట్టి పత్తిలో తెగుళ్ళ మందులు వాడటం పెద్దగా అలవాటు లేనటువంటిది. కాబట్టి ఈ తెగులు ప్రమాదం ఉంది కాబట్టి రైతులు గమనించాలి. ఆకుమచ్చ తెగులు పెరుగుతున్నట్టయితే ఆకుల మీద మచ్చలు పడుతుంటాయి, కాయల మీద కూడా ఇప్పుడు కాయల స్థితిలో ఉంది కాయల మీద కూడా వస్తాయి. తర్వాత ఇది ఎక్కువ అయినట్టయితే తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంది. సో దీని నివారణకు మాత్రం ఈ సమస్య అంటే ఇట్లాంటి అధిక వర్షాలు తర్వాత తేమ గాలిలో తేమ వర్ష సమస్యతోటి ఆకుమచ్చ తెగులు ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి దీని నివారణకు కాపరాక్స్ క్లోరైడ్ను ఒక బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి, ఇది బ్యాక్టీరియాకు సంబంధించిన తెగులు కాబట్టి ఈ స్ట్రెప్టోసైక్లిన్, స్ట్రెప్టోమైసిన్ ఇలాంటి మందు కాపరాక్స్ క్లోరైడ్తో కలిపి పిచికారి చేయండి. కానీ మర్చిపోద్దు, మీరు ఏ తెగులు మందు అయినా ఏ పురుగు మందు చేసినా యూరియా 20 గ్రాములు కానీ 3/19 10 గ్రాములు కానీ కలిపి తప్పనిసరిగా పంట మీద పిచికారి చేసుకుంటే పత్తిని తిరిగి అంటే చెడిపోయిన దగ్గరనేమో వేరే పంట వేసుకునే ప్రయత్నం, అటు ఇటుగా ఉంది అనుమానం ఉన్నప్పుడు కూడా పక్క పన్న ఈ మినుము లాంటి మొక్క విత్తనాలు వేసుకుంటే రెండు పెరిగితే మంచిదే.
మొక్క
కాబట్టి ఖాళీగా ఏర్పడ్డది తర్వాత ఇంతకుముందు అనుకున్నట్టుగా పత్తి మళ్ళీ తిరిగి కోలుకొని ఇంతకుముందు పెరిగినంత లావుగా అంటే ఇంతకుముందు పెరిగినట్టు గుబురుగా పెరిగే అవకాశాలు తక్కువ, దిగుబడి తగ్గుతుంది.
గుబురుగా. ఓకే.
కాబట్టి వేరే పంట వేసుకున్నా మనకు నష్టమేం లేదు, లాభమే ఉంటుంది. కాబట్టి వేరే తప్పనిసరిగా కొంచెం పెరుగుదల తక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో మొక్కలకు అటు ఇటు మొక్కన రెండు మొక్కల మధ్యన ఖాళీగా ఉంటే ఈ మినుము లాంటి పంటను లేకుంటే బొబ్బర, అలసంద ఇలాంటి పంటలు వేసుకుంటే పత్తిని మాత్రం సరి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ వరదల కారణంగా సారం కోల్పోయి దిబ్బలు దిబ్బలుగా ఏర్పడేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి కదా, దానికి ఏం చేయాలంటారండి?
ఇప్పుడు ముఖ్యంగా ఈ సమస్య ఎక్కడవుతుందన్నా వరద ఎక్కువ వచ్చి వాగులు ఎక్కువ వారి నీరు ఎక్కువైంది.
అవును.
ముఖ్యంగా వరంగల్, కొంత ఖమ్మము, కరీంనగర్, కొన్ని కృష్ణా జిల్లా కూడా, పోయినసారి కూడా అన్న కృష్ణా జిల్లాలో కూడా వర్షాలు ఎక్కువైనప్పుడు సహజంగానే నీరు ఎక్కువ ఉండేటువంటి ప్రాంతాలలో ఈ దిబ్బలు ఏర్పడటం కానీ వర్షం తోటి ఆలస్యంగా నాటేయటం కానీ లేటుగా నాటేసినటువంటి వరి మునిగిపోయింది. చాలామంది రైతులు అడుగుతున్నారు మళ్ళీ ఏ పంట వేసుకోవాలి, విత్తనం ఏంటని. కాబట్టి ఆ ప్రాంతంలో మాత్రం మళ్ళీ తిరిగి వరి కోలుకునే అవకాశాలు తక్కువ, అంటే పూర్తిగా నష్టపోయిన దగ్గర తప్పనిసరిగా మళ్ళీ రెండోసారి వరి విత్తుకోక తప్పదు. దానికి 4 నెలల్లో కోతకు వచ్చేటువంటి, అంటే పంటకాలం 4 నెలల వరకే ఉండేటువంటి రకాలను ఎన్నుకొని, అదే తెలంగాణ జిల్లా అంటే బతుకమ్మ, అదే కొంచెం బహుశా కృష్ణా జిల్లాలో ఇది అవకాశం లేదనుకుంటాను, అక్కడైతే 1010 మారుటేరు 1010 లాంటి రకాలను ఈ డైరెక్ట్గా వేరు అంటే విత్తుకునే పద్ధతిలో, అంటే నారు పోసి నాటేసేటువంటి అవకాశం తక్కువ. సో నేరుగా విత్తుకునే పద్ధతిలో, డైరెక్ట్ సీడింగ్ అంటాం, నేరుగా విత్తుకునే పద్ధతిలో ఈ ప్రయత్నం చేసినట్టయితే ఎక్కడైతే వరి దెబ్బతిన్నదో పూర్తిగా ఆ ప్రాంతంలో చేసుకునే అవకాశం ఉంది. రెండోది మీరు అన్నట్టుగా ఈ సహజంగానే వరద వచ్చినప్పుడు ఏం చేసినట్టు భూసారం కోల్పోతుంది, భూమిలోంచి రకరకాల ఎరువులు నీళ్ళలో కలిపి వస్తాయి.
అవును.
కాబట్టి కొంచెం యూరియా లాంటి ఎరువు అన్ని పంటలలో కొద్దిగా మోతాదు పెంచడం కానీ, పొటాష్ సంబంధించిన ఎరువుతోటి కలిపేసుకున్నట్టయితే తిరిగి అవుతుంది. వరిలో కూడా, వరిని చూసినట్టయితే వరిలో కూడా ఈ ఎరువుల మోతాదు, పొటాష్ యూరియా కలిపిన ఎరువుల మోతాదు కొంచెం ఇంతకుముందు కంటే ఒక 20% పెంచి వేసుకోక తప్పదు. అది ఒకటి, అదే అంటే భూమిని బట్టి కానీ ఎక్కడైనా వరద వచ్చిన దాన్ని బట్టి. తర్వాత రెండోది వరిలో ఇంతకుముందు చేసుకున్నట్టుగా మనం పత్తి తర్వాత వరిలో సమస్య ఏమవుతుందంటే, ఈసారి అనుకోకుండా ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో గొట్టం పురుగు ఎక్కువైంది. ఇది విచిత్రం. చాలా సంవత్సరాల వరకు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఒక సమస్య ఉండే, గాల్మిర్చి అంటాం, ఉల్లికోడు అంటాం అని. ఇది కొన్ని ప్రాంతాలు కొట్ట నానా రకాల పేర్లతో పిలుస్తున్నారు. ఉల్లికోడు ఎక్కువ అవుతున్నది. ఆంధ్రాలో కూడా విచిత్రంగా ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కోస్తా జిల్లాల్లో కూడా ఇది ఎక్కువ అవుతుంది. పోయిన రబీలో అక్కడక్కడ ఉండి ఈసారి ఎక్కువైంది. దీని సమస్య గురించి చాలామంది రైతులు మర్చిపోయినారు. కాబట్టి వీటికి నివారణకు ఖచ్చితంగా ఇటు కాండం తొలుచు పురుగు కానీ ఇటు గొట్టం పురుగు నివారణకు తప్పనిసరిగా గుళికలు వేసుకోక తప్పదు.
ఓకే.
కొద్దిగా ఖర్చుతో కూడుకున్నది ఈ సమస్య, బట్ అయినా కానీ వరికి మంచి అంటే తిరిగి కోలుకోవడానికి పిలకలు ఎక్కువ ఉండడానికి అవకాశం ఉండేటువంటిది అంటే గుళికలు తప్పనిసరిగా. గొట్టం పురుగు నివారణకు మాత్రం గుళికలు తప్పనిసరిగా మీరు కార్బోఫిరాన్ గుళికలు వేసుకోవాలి. కార్బోఫిరాన్ అలవాటు లేదు, కార్బోఫిరాన్ అనేసరికి 3G కాబట్టి 3G అయితే 12 కిలోలు ఎకరానికి వేయాలి. 12 కిలోలు కాబట్టి ఖర్చు ఎక్కువ అని డీలర్ ఇవ్వకపోవటం, లేకుంటే రైతు ఏదో తక్కువ ఖర్చుతో పోవాలని ఆలోచన.
పోవాలని.
కానీ ఇక్కడ తక్కువ ఖర్చుతో సమస్య తీరదు, సమస్య ఇంకా జటిలమవుతుంది. కాబట్టి మీరు కార్బోఫిరాన్ 12 కిలోలు వేసుకున్నట్టయితే ఇటు గొట్టం పురుగు, ఇటు ఉల్లికోడు, ప్లస్ ఇటు కాండం తొలుచు పురుగు రెండు, దాంతోపాటు ఈ కేసువామని, ఆకు ముడత పురుగు అని రకరకాలుగా ఈ రెండు సమస్యలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. అంటే కేసువామ అంటే ఆకులన్నీ ఒక ముడతగా ఏర్పడి ఒక మధ్యలో ఒకటి అట్లా ఉంటాం. తర్వాత ఆకులల్లో ముడత ఒక పురుగు ఏర్పడి ఆకులను ముడత చేసి రసం పీల్చడంతో ఆకులు తెల్ల తెల్లగా అవుతున్నాయి. ఈ అన్నిటి సమస్యలకు ఈ కార్బోఫిరాన్ గుళికలు ఒక మంచి పరిష్కారం చూపెడుతుంది.
గుళికలు వేసుకో.
కాబట్టి నేను చాలామంది రైతులను కోరేది తప్పనిసరిగా కొంచెం ఖర్చు అని మీరు భయపడక వెనకడుగు వేయకుండా ఈ కార్బోఫిరాన్ గుళికలు, లేదు అనుకుంటే పిప్రోనిల్ గుళికలు. ఈ పిప్రోనిల్ గుళికలు అంటే మామూలుగా ఈ రీజెంట్ అని రకరకాల పేర్లతో ఉన్నాయి.
ఓకే.
ఈ గుళికలను 6 కిలోల వరకు, 6 కిలోలు వేసుకున్నా కానీ ఈ గొట్టం పురుగు ప్లస్ ఈ కాండం తొలుచు రెండు. సో వరిలో ఉన్నటువంటి సమస్య ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ఇది కాబట్టి ఇది ఒకటి వేయటం.
ఓకే.
మీరు ఇంతకుముందు అన్నట్టుగా రసం అంటే భూమిలో సారం కోల్పోయింది కాబట్టి కొంచెం యూరియా మోతాదు కొంచెం పెంచడం, దాంతో పొటాష్ చేసుకున్నట్టయితే మొక్కకు ఈ తట్టుకునే శక్తి పెరుగుతుంది.
సారంగ్.
కాబట్టి వరిలో ఇలాంటి చర్యలు చేపట్టడం ముఖ్యమైన.
ఓకే, కాలర్ ఉన్నారండి. రాధాకృష్ణ గారు కృష్ణా డిస్టిక్ నుంచి ఉన్నారు. రాధాకృష్ణ గారు, రాధాకృష్ణ గారు వినిపిస్తోందా? Okay, maybe వినిపిస్తోంది.
Hello hello
చెప్పండి రాధాకృష్ణ గారు, వినిపిస్తోందండి, చెప్పండి, మీరు ఏం అడగాలనుకుంటున్నారు?
హలో hello పేరు పడింది, నాకు మాట రావట్లేదు.
మేము మాట్లాడుతున్నాము. ఓకే ఓకే, యాక్చువల్గా కాలే డిస్టర్బెన్స్తో ఉందండి.
రాధాకృష్ణ గారు, ఆయనకి కాల్ ఏదో డిస్టర్బెన్స్ అన్నట్టుంది.
ఒకటండి, ఇంతకుముందు అంటే ఈ గొట్టం పురుగు అది ఏ విధంగా ఎఫెక్ట్ చూపుతుందండి?
ఇది ఏంటంటే ఇది అది అనగానే ఇది ఏంటంటే ముందు ఇంతకుముందు ఉత్తర తెలంగాణలో కొద్దిగా అటు తీసుకున్నట్టయితే ఉత్తర కోస్తా జిల్లాలో శ్రీకాకుళం, రాయలసీమ, శ్రీకాకుళం, విజయనగరంలో ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ ఉల్లికోడు అంటాం.
అంటే వినడం అది గొట్టం పురుగు అనగానే అది ఏం చేస్తుంది అన్నటువంటి.
అంటే చిన్నప్పుడు పురుగు ఒక రకమైన పురుగు మొక్కలోకి వెళ్ళిపోవడంతో పక్కపక్కన పిలకలన్నీ ఉల్లి ఆకులాగా అవుతాయి.
ఓకే,
అంటే మామూలు సహజంగా పెరిగి దాన్ని పెరగటం, తర్వాత దానికి గొలుసు రావటం ఇట్లా ఉండదు.
ఉండదు.
అది ఊరికే ఉల్లిగడ్డలాగా కవర్లు అయిపోయి నిర్వీర్యం అయిపోతుంది. అది ఎక్కువైనప్పుడు ఏంటంటే పిలకలు చాలా తక్కువ ఉంటాయి, పంట దిగుబడి విపరీతంగా తగ్గుతుంది. సో దానికి ముందుగా రకరకాల తట్టుకునే రకాలు చేసినప్పటికీ కొద్ది సంవత్సరాల క్రితం నుంచి ఆ పురుగు తగ్గింది, ఉధృతి బాగా. ఉధృతి తగ్గేసరికి అందరూ మర్చిపోయినట్టుగా చెప్పాలి. నిజంగా చెప్పాలంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆలోచిస్తాం, సమస్య లేనప్పుడు ఇటు శాస్త్రవేత్తలు, అధికారులు అందరూ మర్చిపోయాము.
అవును.
అన్నీ తట్టుకునే అంటే ఈ పురుగుకు లోనయ్యేటువంటి రకాల సాగులోకి ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు బీపీటీ లాంటి అనుకోండి, అట్లాగే తెలంగాణ సోనా, నానా రకాల పేర్లతోటి ఇవి ఎక్కువ సాగులోకి వచ్చేసరికి వాటికి మళ్ళీ తిరిగి పురుగు దాని ఉనికిని వస్తుంది. అంటే మానవ ప్రయత్నం, మనం పురుగును మర్చిపోతే పురుగు మనమే మర్చిపోలేదు అని మళ్ళీ తిరిగి ఆశించడం జరుగుతుంది.
ఓకే
ఇది తెలంగాణనే కాదు, ఈసారి కోస్తా జిల్లాలకు, రాయలసీమలో కూడా పాకింది.
ఓకే,
కాబట్టి ప్రకృతిలో చీడపీడలను అంత సులభంగా ఈజీ తీసుకుంటే అది కాదు అన్నది ఇప్పుడు మళ్ళీ ఒకసారి గుణపాఠం ఏంటంటే, కాబట్టి తట్టుకునే రకాలు మళ్ళీ తిరిగి రావాలన్న శాస్త్రవేత్తలకు ఒక నిజంగా మేలుకొలుపు అయితే రైతులు తప్పనిసరిగా దీన్ని నివారణ చర్యలు చేపట్టాలి.
సులభం కాదు, సవాలు.
లేకపోతే ఇది గుర్తుపట్టే లోపల నష్టమైపోతుంది. కాబట్టి నాటేసిన ఇప్పుడు 15-20 రోజులు, నెల రోజుల లోపల ఉన్న వాటికి, నెల తర్వాత నెల ఒక వయసు దాటినటువంటి దాంట్లో నష్టం జరిగి ఉంటుంది. ఇప్పుడు పెద్దగా అవకాశం తక్కువ. అయినా గుళికలు వేసుకోవాలని చెప్తున్నాను. కాండం తొలుచు పురుగు కూడా ఉంది కాబట్టి, ఇతర సమస్యలు కూడా ఆకుముడత ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, అంటే సస్యరక్షణ మీద కొద్దిగా ఎరువుల మోతాదు కొద్దిగా పెంచడంతో ఇప్పుడు ఈ వర్షాలు రైతుకు కలిగించినటువంటి నష్టం. సార్, దీన్ని మీరు అన్నట్టుగా ప్రభుత్వాలు మరి ఏ విధంగా దీన్ని చర్య అంటే కార్యాచరణగా ఏ విధంగా తీసుకొస్తారు అన్నది ఒకటి. కానీ ఇంతకుముందు ప్రభుత్వం యొక్క బాధ్యత అని చెప్పినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, చాలామంది రైతుల దగ్గర అధికారులు పోలేకపోతున్నారు, అధికారులు రైతుల సమస్యలకు చెప్పలేకపోతున్నారు.
అవును.
ఇది అందరూ ప్రత్యేకంగా ఈ కరోనా సమయంలో కొద్దిగా మూమెంట్ తగ్గింది, రైతుల దగ్గరికి వెళ్ళాలన్నా నానా రకాల రైతుల దగ్గర రావాలన్నా వీలవుతలేదు.
అవును.
కానీ ఆధునిక పద్ధతులు ఎన్నో ఉన్నాయి ఈ రోజులలో. మీడియాతో పాటు సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు అందరికీ ఉన్నాయి. ఇట్లాంటి పద్ధతుల ద్వారా ఎక్కడ కూర్చున్నా ఎప్పుడైనా కానీ రైతు సమస్యలకు మనం పరిష్కారం చూపించడానికి అధికారులు, ఎంతోమంది అధికారులు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు. ఇంతమంది రైతులకు తప్పనిసరిగా సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క 2-3 ప్రశ్నలే ఉంటాయి ఒక్కొక్క రోజుకు.
అవును.
అలాంటిది ఒక రైతుకు చెప్తే 10 మంది రైతులకు చెప్పినట్టుగా అవుతుంది. కాబట్టి
ఇంకా పంట వేయడం కూడా ఏరియా వైజ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ ఒకే రకమైనటువంటి క్వశ్చన్స్ ఉంటాయి.
పరిచయాలు కూడా ఉంటాయి, పరిచయాలు ఉంటాయి కాబట్టి ఈ అవకాశాన్ని వాడుకోవాలి. కాబట్టి ఎందుకో మనకు అంటే ఇప్పటి వరకు వ్యవసాయంలో ఈ ఆధునిక అంటే ఈ కమ్యూనికేషన్ టెక్నాలజీ అన్ని విషయాల గురించి అన్ని రంగాల్లో పెరిగింది, ఒక్క వ్యవసాయంలో తప్ప. అధికారులు కూడా పూర్తిగా నిర్లిప్తత ఉన్నారు ఈ అవకాశాన్ని వాడుకోవాలి, చేయాలని. కానీ కొన్ని ప్రయత్నాలు చేయవలసి ఉండే.
ఓకే.
ఇప్పటివరకు టెక్నాలజీ బాగా పెరిగింది, టెక్నాలజీ టెక్నాలజీ అంటాం, కానీ నిత్యావసరం ఉన్నటువంటి ఆహారం ఇచ్చేటువంటి పంటల అంటే వ్యవసాయానికి ఈ టెక్నాలజీని అనుసంధానం చేయలేకపోతున్నారు.
ఇంప్లిమెంటేషన్ కాస్త నిర్లక్ష్యంగా అనిపిస్తుంది అంటారు. కాలర్ ఉన్నారండి, మళ్ళీ గుంటూరు నుంచి ఉన్నారు. మళ్ళీ గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి మీ సందేహం ఏంటో.
ఇది సార్ గారు,
చెప్పండి, మాట్లాడండి.
సార్ ఇప్పుడు నాకు 3 ఎకరాల 62 సెంట్లు అండి, 10 సెంట్లు నారుమడి ఉంది. ఇప్పుడు మీరు చెప్పే గులుకులు నార్మల్ లేకపోతే ఎట్లా ఉంటుందండి?
వరి అండి?
వరేనండి.
నార్మల్. మీరు ఎన్ని రోజులకు నాటేస్తారు? ఇంకా
ఇప్పటికి 28 రోజులు అండి. ఇంకా 2-3 3-4 రోజులు వేస్తాను నారు.
3-4 రోజుల్లో అయితే గుళికలు పనికిరావు. గుళికలు వేసిన తర్వాత వారం రోజులైనా ఉండాలి. ఎందుకంటే గుళికలు వేర్ల నుంచి వెళ్ళి మొక్కలోకి వెళ్ళాలంటే అంత సమయం ఇవ్వాలి. అంత సమయం లేదు కాబట్టి ఒక పని చేయండి, మారు మీద మందు పిచికారి చేసి క్లోరిఫైరిఫాస్ కానీ క్వినాల్ఫాస్ కానీ ఏదైనా మందు పిచికారి చేసి నాటేయండి. నాటేసిన తర్వాత మాత్రం మీరు తప్పనిసరిగా గుళికలు ఒక 15-20 రోజుల సమయం తర్వాత, అంటే నాటేసిన 15-20 రోజుల తర్వాత గుళికలు నేరుగా మళ్ళు అంటే నాటేసిన మెయిన్ ల్యాండ్లోనే వేయండి. ఇప్పుడు నారుమడిలో వేయడానికి అవకాశం లేదు. నారుమడిలో వేస్తే వారం రోజులైనా ఉంచాలి. మరి 3-4 రోజులు కాబట్టి ఇంకొక 4 రోజులు 3 రోజులు ఉంచగా
అంటే ఇంకా పక్కన ఇంకా నారు రాలేదులేండి వచ్చుద్దాం.
అదే నారు ఎదిగిపోయింది, ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయమంటాం బాగలేదు. కాబట్టి మీరు మామూలుగా మందు పైన పిచికారి చేసి నాటేయండి. నాటేసిన తర్వాత 15-20 రోజులకి ఈ గుళికలు నాటేసిన పొలంలోనే వేయండి.
ఇప్పుడు గులుకులు ఇప్పుడు మనం ఫస్ట్ పిండి చింపుతాం కదండి,
ఏమండి?
యూరియాను డిఏపి అవి చింపుతాం కదా.
అప్పుడొద్దు. నాటేసిన తర్వాత 15-20 రోజులు అంటే నారు ఏనుకొని కొంచెం పిలకలు వచ్చే సమయంలో వేసుకుంటే గుళికలు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి నాటేసినప్పుడు గుళికలు వేయకూడదండి. నాటు వేసిన 15-20 రోజుల సమయం తర్వాతనే మాత్రం గుళికలు వేసుకుంటే అప్పుడు ఏరు ఏనుకుంటుంది మొక్క, అప్పుడు ఇది గుళికలు తీసుకునేటువంటి పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి మనం ముందుకు వేసినట్టయితే అనవసరంగా నీళ్ళలో కరిగి వేస్ట్ అయిపోతుంది. ముందు వేయకూడదు. నాటు వేసిన తర్వాత 15-20 రోజులు, 20 రోజుల సమయం కరెక్ట్ టైం.
అయితే ఓ విధంగా ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి పంట కొద్దిగా పంట పోతే కొంత దాన్ని బతికించుకున్నప్పటికీ దిగుబడి మీద అయితే దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. తక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు, అదేవిధంగా నాణ్యమైనది కూడా వచ్చేటువంటి అవకాశాలు లేనట్టే అనిపిస్తుంది మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే.
అంటే దిగుబడి మాత్రం కొంచెం పత్తిలో తగ్గుతుందమ్మా. పత్తి సాగు చేసే రైతులకు మాత్రం కొంచెం ఇబ్బంది.
ఓకే.
కానీ ఎప్పుడైనా మనిషి ఆశాజీవిగా ఉండాలన్నది మన ప్రయత్నం. మనం కూడా పెద్దగా ఎక్కువ అంటే ఇప్పటి వరకు వర్షం ఏ నీళ్ళ ద్వారా అయితే నష్టపోయిందో అదే నీళ్ళ ద్వారా తర్వాత ఉపయోగపడతాయి అన్నది గమనించాలి.
అవును.
అంటే భూమిలో ఇంతకుముందు తేమ లేక చాలా వరకు తొందరగా ఎండిపోయేటువంటి పంట ఇప్పుడు భూమిలో తేమ ఉంది కాబట్టి ఇంకో కొద్దిగా దాని పంట కాలం పెరగడానికి అవకాశం ఉంది.
హ్మ్.
పత్తి లాంటి పంటకు,
హ్మ్.
కంది లాంటి పంట అక్కడక్కడ మెట్ట పంట, కందికి కూడా భూమిలో తేమ ఉంది కాబట్టి తర్వాత కొన్ని మొక్కలు చనిపోయినా అక్కడ ఇంకో పంట వేసుకోవడానికి అవకాశం వస్తుంది.
హ్మ్.
ఈ తర్వాత ఇప్పుడున్నటువంటి పంట ఎక్కువ రోజులు నీటి భూమిలోంచి తేమ లభ్యత ఎక్కువ ఉంది కాబట్టి దిగుబడి పెరిగే అవకాశం ఉంది. కానీ అక్కడక్కడ తెగుళ్ళు పురుగుల వలన నష్టపోయేటువంటి కానీ కొద్దిగా ఎరువుల మీద అధిక పెట్టుబడి అనేది రైతుకు కొద్దిగా ఉంది. నాణ్యత మీద పెద్దగా ఇప్పటివరకు ప్రభావం చూపెట్టట్లేదు, ఎందుకంటే ఇప్పుడు పంట ఎక్కడ కోత దశలో కానీ ఆ లెవెల్ లేదు.
చూపలేదు. ఓకే.
కానీ మానవ ప్రయత్నం కానీ ప్రభుత్వ సాయం కానీ లేకపోతే మాత్రం నష్టపోయే అవకాశాలు ఉన్నాయి.
కాలర్ ఉన్నారండి, నరేందర్ రెడ్డి గజ్వేల్ నుంచి. నరేందర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు వినిపిస్తోందా?
మేడం సార్ సార్
రెడ్డి గారు చెప్పండి,
వినిపిస్తుంది.
మాట్లాడండి.
కాల్ కట్ అయిందమ్మా.
లేదు లేదు
లేదు లేదు, మీరు,
అదే కట్ అయింది, మాకు వస్తలేదు సార్, వస్తలేదు సార్, కాల్ కట్ అయిపోయింది.
మాట్లాడండి, మాకు
అయ్యో మీ వాయిస్ వినిపిస్తోంది.
మీ వాయిస్ వినబడుతుంది, మాట్లాడండి.
ఓకే.
ఎందుకు ఈరోజు సమస్య అవుతుంది?
ఇది ఇప్పటికి ఇలాగే అయింది. ఓకే అండి. ఇక ప్రభుత్వాల నుంచి ముఖ్యంగా మీరు చెప్పినప్పుడు చూసుకున్నట్లయితే యూరియా వేయడం అయితే ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. అండ్ నిన్న మొన్న చూసుకున్నట్లయితే రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్న సిచ్యువేషన్ కొన్ని సెంటర్లలో చూస్తూ ఉన్నాము. ఒకరికి 2 బస్తాలే ఇస్తాను అని చెప్పడం. ఈ దిశగా చూసుకున్నట్లయితే మరింతగా ప్రభుత్వాలు రైతుల కోసం కొంచెం ఇంకాస్త ముందుకు రావాల్సినటువంటి అవసరం కనిపిస్తోందండి.
ఇదేంటంటే అమ్మా, ఇది అదే ప్రభుత్వ బాధ్యత అని అంటే ఇప్పుడు ఇంతకుముందు నత్రజని ఎక్కువ వాడొద్దని ఒక యూనివర్సిటీ నుంచి ఎవరో అన్నారు. అదేమో సహజంగా వేరే సమయంలో చెప్పవలసినటువంటిది. ఈ సమయంలో నీరు ఎక్కువ ఉండి వరదలు ఎక్కువ వచ్చినా నష్టపోయే ఎరువులలో అన్నిటికంటే నత్రజని ముఖ్యం.
అవును.
కాబట్టి ఇప్పుడు పంట తిరిగి కోలుకోవాలంటే అది వేల అవసరం లేదు కాబట్టి నత్రజని కొద్దిగా మోతాదు పెంచడం అనేది తప్పనిసరి. కాబట్టి మన అనవసరంగా భాస్వరం ఎరువు వేయొద్దు, భాస్వరం ఎరువు వేయొద్దు అని మొన్నదానికి చెప్పుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ యూరియా దొరకలేదు కాబట్టి వేరే ఎరువులు ఏం చెప్పడం అది సహజం కాదు.
కాదు.
కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా కొంచెం వర్షాల వలన ఇబ్బందులు అయినటువంటి ఈ ప్రాంతాన్ని తెలంగాణకు కానీ ఆంధ్రాకు కానీ కొంచెం సెంటర్ నుంచి అంటే దేశం మొత్తం మీద అక్కడక్కడ వర్షాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి యూరియా తప్పనిసరిగా రైతులకు అందుబాటులోకి తీసుకురావాలి. ఇది సరి అయిన సమయం. చాలా పంటలకు వరి కానీ పత్తి కానీ ఇట్లాంటి పంటలకు యూరియా మోతాదు వినియోగం ఎక్కువ వచ్చేటువంటి వాడేటువంటి సమయం ఇది ఆగస్టు సెప్టెంబర్లో.
ఎక్కువ.
సెప్టెంబర్ నెల చాలా పంటలకు యూరియా వాడేటువంటి సమయం. కాబట్టి ఈ నెలలో ఎలాంటి అశ్రద్ధ చేయకూడదు ప్రభుత్వం. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని రాష్ట్ర ప్రభుత్వాలు యూరియాను తప్పనిసరిగా రైతులకు తీసుకురా. దొరకలేదు అన్నటువంటి మళ్ళీ ఇబ్బంది రైతులకు కలిగకుండా చూడటం అనేది ప్రభుత్వ బాధ్యత అనేది. రెండోది విత్తనాలు. ఇప్పుడు అక్కడక్కడ వరి దెబ్బతిన్న ప్రాంతాలలో వరి విత్తనాలను చాలామంది రైతులకు విత్తనాలు ఎక్కడున్నాయి అనేది తెలియట్లేదు. ఎందుకంటే సమస్య వాళ్ళకి పరిష్కారం.
అండ్ ఈ టైంలో క్వాలిటీ అంటే సీడ్స్కి సంబంధించి క్వాలిటీ కూడా ఇంపార్టెంటే కదండి, ఎందుకంటే లాస్ట్ టైం ఇచ్చినప్పుడే
అంటే ఈ క్వాలిటీకి వచ్చేసరికమ్మా మిరప, మనం మిరపను ఒకటి చూడలేదు.
అవును.
మిరప ముఖ్యంగా వరంగల్, ఖమ్మం చూసుకున్నా, గుంటూరు చూసుకున్నా కానీ ఇక్కడ మిరప ఒక ప్రధాన సమస్య. మీరన్న విత్తన సమస్య ఎక్కడవుతుందంటే ఈ మిరప మళ్ళీ నారు పోసుకోవాలన్నప్పుడు విత్తనాల వైపు వెళ్ళాం.
ఓకే.
ఇది విత్తనాలు చాలా ఖరీదుతో కూడుకున్నది. ఎకరాకు 10-12 వేల రూపాయలు ఖర్చు పెట్టి విత్తనాలు కొంటారు.
అవును.
ఇప్పుడు పోయిన నష్టం అదొక పెద్ద నష్టం రైతుకు.
అవును.
రెండోది ఇప్పుడు మళ్ళీ విత్తనం అన్నప్పుడు ఎలాంటి నాణ్యత విత్తనం దొరుకుతుందో అన్నటువంటి భయం. ఇదే సమయంలో ప్రైవేట్ వాళ్ళు ఏదో రకాల విత్తనాలు అమ్మిపోయేటం. కాబట్టి ఇది ఒకటి. తర్వాత మిరపలో మనం ఒకసారి సూచించాము. అని ఇప్పుడు సమస్యలలో ఏంటంటే మిరప కూడా మనకు జ్ఞాపకం వచ్చింది కాబట్టి విత్తనాలు అనేసరికి మిరపలో నారు దశలో ఉన్నప్పుడు కుళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అవును.
ఇది బాగా నష్టపోయేటువంటి పంటలలో ఈ కుళ్ళు రోగంతో మిరప చిన్న మొక్కలు కాబట్టి చనిపోతాయి. దీని డాంపింగ్ కాబట్టి దీని నివారణకు మాత్రం ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నాం, ఈ రిడోమిల్ ఎంజెడ్ కానీ లేకుంటే అలీట్ ALIET అని అలీట్ అనేటి మందు 2 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి బాగా ఎయిర్ వ్యవస్థ తడిచేటట్టుగా, భూమి తడిచేటట్టుగా మందు నీళ్లు పిచికారీ పోయాలి. తీసినట్టయితే కొద్దిగా ఈ కుళ్ళిపోవటం అనేది తగ్గుతుంది. మిరపనారు ఎంత కాపాడుకుంటే రైతుకంత నష్టం తగ్గుతుంది. ఎందుకంటే పెరిగిన పిల్లల్ని అంటే ఎట్లా కాపాడుకోవటం అవసరమో ఈ మొక్కలను కూడా ఆ లెవెల్లో కాపాడుకుంటే మళ్ళీ విత్తనం పోసుకోవాల్సిన అవసరం ఉండదు. తర్వాత సరైన సమయంలో నాటుకు వీలవుతుంది.
అవును.
కాబట్టి మిరప మీద మీరు తప్పనిసరిగా జాగ్రత్త. తర్వాత వేపపిండి, మిరపలో వేపపిండి కూడా ఒకటి జాగ్రత్తగా వాడుకునే.
ఓకే.
సో మానవ ప్రయత్నంగా ఇది చేసి ప్రభుత్వం నుంచి సహాయం అందినట్టయితే ఈ తిరిగి అంటే జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
మనం ఖచ్చితంగా మళ్ళీ normal. Okay, thank you very much అండి. చేలలో నీరు నిలిచిపోయినప్పుడు ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి, అదేవిధంగా దాన్ని అధిగమించేందుకు ఎటువంటి ప్రయత్నాలు చేయాలి, అదేవిధంగా ప్రభుత్వం నుండి కూడా ఎటువంటి సహకారం అందాలో చాలా చక్కగా వివరించారు.
ప్రయత్నం.
Thank you very much అండి. చూశారు కదండి ప్రొఫెసర్ జలపతిరావు గారు ఇచ్చినటువంటి సలహాలు, సూచనల కోసం, అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelathalli కార్యక్రమం. చూస్తూనే ఉండండి HMTV.